మొదటికే మోసం ఒక అడవిలో సింహం చిరుతపులి కలిసి ఉండేవి రెండిటికీ వయసైపోవడంతో పెద్దగా వేటాడలేకపోయేవి ఉన్నదాంట్లోనే ఏదోలా సరిపెట్టుకునేవి ఓసారి వాటికి వరుసగా వారం రోజులపాటు తినడానికి ఏమీ దొరకలేదు ఆకలితో నకనకలాడిపోయాయి అదే సమయంలో వాటికో జింక పిల్ల కనిపించింది అప్పుడు సింహం మిత్రమా మనం ఎవరికి వారే వేటాడుతుంటే జంతువులు పారిపోతున్నాయి ఈసారి ఇద్దరం కలిసే చెరోవైపునుంచి చేద్దాం అని చెప్పింది దానికి చిరుతపులి సరేనంది రెండు కలిసి తెలివిగా వేటాడటంతో జింకపిల్ల దొరికిపోయింది దాంతో వాటి సంతోషానికి అవధుల్లేవు అయితే సింహం మాత్రం కలిసి వేటాడాలన్న ఆలోచన మొదట వచ్చింది నాకు అందుకే ముందు నేనే తింటాను అంది దానికి చిరుతకు ఎక్కడలేని కోపం వచ్చింది దాంతో అక్కడ ఉన్నదే చిన్న జింకపిల్ల ముందు నువ్వు తింటే మొత్తం తినేస్తావు ఇద్దరం కలిసే వేటాడాం కలిసే తిందాం అని చెప్పింది దానికి సింహం ఒప్పుకోలేదు మాటామాటా పెరిగింది అసలు నీకు వాటానే ఇవ్వను మొత్తం నేనే తింటాపో అని ఉరిమింది చిరుత ఈ గొడవంతా చెట్టుచాటునుంచి ఓ నక్క గమనించసాగింది అసలే వృద్ధాప్యం ఆపైన ఆకలితో అలమటిస్తున్న ఆ రెండూ ఎక్కువసేపు పోట్లాడుకోలేవన్న విషయం దానికి అర్థమైంది గొడవపడీపడీ సింహం చిరుత అలసిపోయి కూలబడ్డాయి అదే అదుననుకున్న నక్క దబాలున జింకపిల్లను లాక్కుని పారిపోయింది అయ్యో కలిసి పంచుకోకుండా గొడవపడి ఆహారాన్ని పోగొట్టుకున్నామే అని బాధపడ్డాయి సింహం చిరుతపులులు